76వ గణతంత్ర వేడుకల్ని పురస్కరించుకుని వాడవాడలా జాతీయ జెండా రెపరెపలాడింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన శుభదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో ఏపీ, తెలంగాణ గవర్నర్ల సందేశం ఆసక్తికరంగా మారింది.
తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా గణతంత్ర వేడుకలు జరిగాయి. విజయవాడ మున్సిపల్ స్టేడియంలో జాతీయ జెండా ఆవిష్కరించారు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్.
सलामी देगा राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र।
పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా మంత్రులు పాల్గొన్నారు. కార్యక్రమంలో శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది.
మన ముందుకు వస్తోంది ప్లానింగ్ డిపార్ట్మెంట్ మరియు సెర్ప్ శకటం. పేదరికం లేని సమాజమే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం.
ఉండవల్లిలో సీఎం చంద్రబాబు గణతంత్ర వేడుకలు నిర్వహించారు. జాతీయ జెండాను ఆవిష్కరించి గాంధీజీ, అంబేద్కర్ చిత్రపటాలకు నివాళి అర్పించారు. గత ప్రభుత్వ అసమర్థతతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందన్నారు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్. ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు అద్భుత విజయం అందించారన్నారు. ఏపీ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి చంద్రబాబు సర్కార్ చర్యలు తీసుకుంటోందన్నారు. పోలవరం, అమరావతి, విశాఖ స్టీల్ ప్లాంట్ సహా అనేక అంశాలకు కేంద్రం సహకారం అందిస్తోందన్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళికతో పురోగమిస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రగతి ఫలాలు అందరికీ అందించటమే తమ లక్ష్యం అన్నారు.
The NDA government, under the leadership of Honorable Prime Minister, has extended its complete support and cooperation in overcoming the financial hurdles and taking the state back on development path. Government of India has brought Polavaram project back on track by releasing funds, supporting in reviving the stalled works of Amaravati capital city and also reviving Visakha steel plant through a special package which was on the verge of collapse. Complementing the union government efforts, the state government has revived the centrally sponsored projects and is working towards stabilizing the state finances.
ప్రజలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలగాలనేదే తమ నినాదమన్నారు గవర్నర్ అబ్దుల్ నజీర్. 10 సూత్రాల అమలు ద్వారా అనుకున్న లక్ష్యాలు సాధిస్తామన్నారు. ఇక సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో గణతంత్ర వేడుకలు నిర్వహించింది తెలంగాణ ప్రభుత్వం. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జెండా ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో సీఎం రేవంత్ పాల్గొన్నారు. అంతకుముందు అమరవీరుల స్తూపం దగ్గర పుష్పగుచ్చం ఉంచి నివాళి అర్పించారు ముఖ్యమంత్రి.
ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రభుత్వం నెరవేరుస్తోందన్నారు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. రాష్ట్ర సంస్కృతిని పరిరక్షించడానికి ప్రజాప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. సామాజిక అస్తిత్వానికి తెలంగాణ తల్లి విగ్రహం ప్రతీక అన్నారు. సాగు భూములకు రైతు భరోసా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతులపై ఆర్థిక భారం తొలగించేందుకు 2 లక్షల రుణమాఫీ చేసిందన్నారు governor.
The famous song Jaya Jaya He Telangana Janani Jaya Ketanam, written by the people's poet Andesri, the government stood by its word and within 27 days implemented the 2 lakh crop loan waiver to alleviate financial burdens and fulfill the aspirations of farmers across the state. Enhanced financial assistance of rupees 12,000 per acre annually through Rythu Bharosa empowers farmers to invest in better yields. At the same time, it ensures that all the arable land get the benefit.
భారత పౌరులందరినీ ఒకే ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలు నెరవేర్చడానికి మహామహులు రూపొందించిన రాజ్యాంగం అమలులోకి వచ్చిన శుభవేళను స్మరించుకుంటూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు తెలుగు రాష్ట్రాల గవర్నర్లు.